andhrapradesh రాజకీయ వేదికలో సుగాలి ప్రీతి కేసు ఒక ముఖ్యమైన సామాజిక రాజకీయ అంశంగా నిలిచింది. రెండు వేల పదిహేడులో కర్నూలు జిల్లాలోని బనగానంపల్లె జూనియర్ కాలేజీ విద్యార్థిని సుగాలి ప్రీతి అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందింది. మొదట ఆత్మహత్యగా పేర్కొనబడిన ఈ ఘటన తర్వాత ఆమెపై జరిగిన లైంగిక దాడి, హత్య కోణాల్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. న్యాయం కోసం ఆమె తల్లి పార్వతి నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. గతంలో ప్రతిపక్షంగా ఉన్న pawankalyan బాధిత కుటుంబాన్ని తాము అధికారంలోకి వస్తే ఆమెకు న్యాయం జరిగేలా చూస్తామని మాటిచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఈ కేసుపై ఎలాంటి పురోగతి లేకపోవడం శోచనీయమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు sugali preethi case deputy C M Pawan Kalyan కు రాజకీయ భవిష్యత్తుకు ప్రతికూలంగా మారనుందా? చూద్దాం. andhrapradesh లోని కర్నూలులో ఒక స్కూల్ హాస్టల్లో పదో తరగతి విద్యార్థిని సుగాలి ప్రీతి సీలింగ్ ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించింది. అప్పటి టీడీపీ ప్రభుత్వం ఈ కేసు దర్యాప్తును ప్రారంభిస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈ కేసును సిబిఐకి అప్పగించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సుగాలి ప్రీతి కేసును తాము దర్యాప్తు చేయలేమని సిబిఐ చేతులెత్తేయడంతో ఈ కేసు మరోసారి చర్చకొచ్చింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో స్థానిక పోలీసులు విచారణపై నమ్మకం కోల్పోయిన కుటుంబం సిబిఐ దర్యాప్తు కోరింది. రెండు వేల పంతొమ్మిదిలో కేసు సిబిఐకి బదిలీ అయినప్పటికీ విచారణ వేగం లేదు. గతంలో ప్రతిపక్షంలో ఉన్న pawankalyan ఈ కేసును పదే పదే ప్రస్తావించారు. సభలలో మీడియా ముందు ఆయన బాధిత కుటుంబానికి న్యాయం జరగకపోతే ప్రజాస్వామ్యంపై నమ్మకం కదిలిపోతుందన్నారు. గత ఎన్నికల్లో janasena టీడీపీ కూటమి విజయవంతమై pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో అధికారంలోకి వచ్చారు. కానీ ఈ కేసులో ఎలాంటి పురోగతి లేకపోవడం ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ కేసులో నేరస్తులు ఎవరో చట్టానికి తెలిసినా ఆధారాలు తారుమారు కావడంతో చట్టాలు ముందడుగు వేయలేని పరిస్థితి కనిపిస్తుందనే వాదనలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్ష హోదాలో ఉన్న pawankalyan అప్పటి ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శలు చేశారు. సుగాలి ప్రీతి కేసును ఎస్సీ ఎస్టీలపై జరిగిన అణిచివేతలకు ప్రతీకగా చూపించారు. కేసు విచారణలో నిర్లక్ష్యం జరిగిందని, నేరస్తులను కాపాడుతున్నారని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత డీజీపీ, సిఐడి, హోంమంత్రితో చర్చించి తాజా విచారణ వేగవంతం చేయాలని ఆదేశాలు ఇచ్చినట్టు తెలిపారు. జాతి రాజకీయాలతో సంబంధం లేకుండా న్యాయం జరగాలని స్పష్టం చేశారు. తారుమారు సాక్ష్యాలను వెలికితీసి సత్యాన్వేషణ జరిగేలా చేస్తానని హామీ ఇచ్చారు. కానీ సాక్షాత్తు andhrapradesh రాష్ట్ర హోంశాఖ మంత్రి ఒక మహిళా ఎస్సీ వర్గానికి చెందినప్పటికీ ఈ కేసులో ఎలాంటి పురోగతి సాధించలేకపోవడం కూడా ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్న సంఘటనగా మిగిలింది. సుగాలి ప్రీతి తల్లి పార్వతి తీవ్రంగా స్పందించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చినా అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు నెలల పాటు pawankalyan మౌనంగా ఉన్నారని ఆరోపించారు. మా న్యాయ పోరాటాన్ని గుర్తు చేసుకోవడం మానేశామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే రాజకీయ ప్రత్యర్థులు ఆయన హామీలు కేవలం ప్రచారానికే పరిమితం చేశారని, అధికారంలోకి వచ్చిన తర్వాత కేసుపై చురుకుదనం తగ్గిందని దెప్పిపొడిచారు. మరోవైపు బాధితుల ఆరోపణలకు సంబంధించి స్పందించిన janasena వర్గాలు మాత్రం ఈ కేసును మొదటగా ప్రస్తావించిన నాయకుడు pawankalyan మాత్రమే, ఆయన లేకపోతే ఈ కేసు ఎప్పుడో మరుగున పడేదని కౌంటర్ ఇచ్చారు. ఈ కేసును సిబిఐకి బదిలీ చేయించడంలో pawankalyan పాత్ర కీలకమని వాదించారు. ఈ కేసు ఇప్పుడు కేవలం ఒక కుటుంబ న్యాయ పోరాటం మాత్రమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ నాయకుడు తన హామీపై నిలబడతాడా అన్న నమ్మకం నిరాశల పరీక్షగా మారింది. పవన్ మాటలతో స్పష్టత ఉన్నా అమల్లో ఆలస్యం లేదా మౌనం కనిపించడమే విమర్శలకు తావిస్తోంది. ప్రతిపక్ష వర్సెస్ అధికార దశలో వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుందని విమర్శలు వస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గట్టిగా నినాదించిన గలం అధికారంలోకి రాగానే కార్యాచరణ ఎలా ఉంటుందనే ప్రశ్న ఎప్పుడూ రాజకీయ నాయకుల నిజాయితీని కొలిచే ప్రమాణంగా మారుతుంది. ప్రస్తుతం sugali preethi కేసులో కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. sugali preethi case ఒక చిన్నారి భవిష్యత్తు ముగిసిన విషాదం మాత్రమే కాదు, సామాజిక న్యాయం కోసం జరుగుతున్న నిరంతర యాత్ర. pawankalyan ఈ కేసును ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బలంగా ప్రస్తావించగా, అధికారంలో ఉన్నప్పుడు ఆయనపై అంచనాలు మరింత పెరిగాయి. బాధిత కుటుంబం మాత్రం ఇంకా పూర్తి న్యాయం కోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు ఆయన మాటలు, చర్యలు రెండో సమన్వయంగా ఉంటేనే ప్రజల నమ్మకాన్ని నిలుపుకోవచ్చు. అంతేకాదు, ఒక ఆడపిల్ల కేసును పరిష్కరించలేని నేత ఉంటే ఎంత, లేకపోతే ఎంత అనే ఆలోచన ప్రజలకు రాకముందే sugali preethi కేసును పవన్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరంతో పాటు ఆయన రాజకీయ భవిష్యత్తును కూడా నిర్ణయించే కేసు అవుతుందేమో చెప్పలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.